అందరికీ జుట్టు బాగా రావాలి, జుట్టు ఊడటం ఆగాలి, జుట్టు గ్రోత్ బాగుండాలి అనుకుంటారు కదా, అలాంటి దానికి నెంబర్ 1 స్పైరులినా నాచు పొడి. నేను గతంలో కూడా వీడియోస్లో చెప్పాను, 57-58% ప్రోటీన్ ఉంటుంది ఇందులో. ముఖ్యంగా దీన్నండి ఇప్పుడు అంతరిక్ష కేంద్రాలకు వెళ్ళేవారు కూడా న్యూట్రియంట్స్ని తక్కువలో ఎక్కువ ఇచ్చే విధంగా ఆలోచించి ఇలాంటి వాటిని ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. అమెరికా వారు కానీ ఇతర దేశాల వారు కానీ యాస్ట్రోనాట్స్కి సూపర్ ఫుడ్ లాగా దీన్ని చెప్తున్నారు. విటమిన్ B12 కానీ, ప్రోటీన్ కానీ, ఇతర విటమిన్స్ కానీ, మినరల్స్ కానీ చాలా రిచ్గా ఉంటాయి. అలాంటి స్పెషల్ నాచు పొడి హై క్వాలిటీలో మరి ఒరిజినల్గా మీకు అందిస్తున్నది. ఇది కొద్దిగా లైట్గా నీచు వాసన ఉంటుంది నాచు కదా. అలా ఎవరికైనా మన న్యాచురోపతి ఫాలోవర్స్ కొద్దిగా నీచు వాసన అనిపిస్తున్నదంటే ఎంటీ క్యాప్సూల్స్ మీకు అమ్ముతారు కదా, అలాంటి క్యాప్సూల్స్లో ఈ పౌడర్ నింపేసి మింగేసేయచ్చు రోజుకు రెండో మూడో. లేనప్పుడు ఒక కప్పు నీళ్ళల్లో ఒక స్పూన్ పొడి వేసుకుని అట్లా గటక్కని తాగేస్తే అయిపోతుంది అనమాట. చాలా చాలా బెనిఫిట్స్ వస్తుంది జుట్టు విషయంలో, విటమిన్స్ విషయంలో, B12 విషయంలో కూడా మంచిగా వాడుకోవచ్చు.